నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం నుంచి ప్రారంభించి పదిహేనో వచనం వరకు చదువుతామండి. కొంచెం దీర్ఘమైనటువంటి వాక్యమే అయినా కూడా చదువుతాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం నుంచి ప్రారంభించి,
लूका सुसमाचार आठवें अध्याय चौथा वचन से लेकर लगभग पंद्रह वचन तक हम पढ़ेंगे।
నువ్వు లోకంలో ఫలిస్తున్నావా దేవుని రాజ్యంలో ఫలిస్తున్నావా అనేటటువంటిది డిసైడ్ చేసేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది.
आप इस संसार में फल ला रहे हैं या परमेश्वर के जो परमेश्वर में फल ला रहे हैं, ये बताने वाला जो है वचन है।
నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి ఫలముల్ని నువ్వు ఉత్పత్తి చేస్తున్నావా లేకపోతే శారీరక సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఫలములను నువ్వు ఉత్పత్తి చేస్తున్నావా డిసైడ్ చేసేటటువంటిది దేవుని యొక్క వాక్యం.
आप परमेश्वर की आत्मा के आत्मा के फल आत्मा के फल को उत्पन्न कर रहे हैं या शारीरिक रीति से संसार के फल को उत्पन्न कर रहे हैं, तो बताने वाला प्रभु की वचन है।
క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవుని యొక్క వాక్యము ఎంత కీలకమైనటువంటిది అంటే, ఈ దేవుని మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ దేవుని యొక్క వాక్య భాగము దాని గురించి చెప్తూ ఉంది.
मसीह के जीवन में प्रभु का वचन कितना महत्वपूर्ण है, अभी तक हमने जो भी वचन पढ़ा है उसमें से प्रभु बताता है।
చిట్ట చివరికి ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువులో కానీ దేవుని రాజ్యంలో కానీ విశ్వాసంలో కానీ ఆత్మ విషయంలో కానీ ఫలిస్తాడా లేదా అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉందంటే ఆ వ్యక్తి హృదయంలో దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నిలబడి ఉందా లేదా అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంది.
आखिरी समय तक आखिरी समय में जो एक मसीह है जो प्रभु में फल लाएगा या नहीं लाएगा, ये इस पर निर्भर करता है कि प्रभु का वचन उसके अंदर में कितना बसा है, कितना है या नहीं है।
ఎంత ముఖ్యమైనటువంటి ఉపమానము, ఎంత ముఖ్యమైనటువంటి, ఎంత లోతైనటువంటి అర్థము యేసు ప్రభు ఆ యొక్క ఉపమానములో పెట్టాడో మీకు అర్థమవుతుంది దాన్ని చదివితే.
इस वचन को पढ़ने से हमें ये समझ में आता है कि बहुत ही मुख्य रीति से प्रभु ने इन बातों से हमें बातें किया।
నా జీవితంలో నేను దేవుడు అనుకున్నట్లుగా, దేవుడు కోరినట్లుగా నేను ఫలిస్తున్నానా లేదా అనేటటువంటిది దేని మీద చిట్ట చివరికి ఆధారపడి ఉంటుందంటే నీ హృదయంలో దేవుని యొక్క వాక్యము నివాసము చేస్తూ ఉందా లేదా అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది.
मेरे जीवन में प्रभु की इच्छा के अनुसार मैं जी रहा हूँ या नहीं जी रहा हूँ, इससे ही पता चलता है कि जितना वचन कितना हमारे हृदय के अंदर बसा हुआ है।
నీకు అప్పుడప్పుడు నువ్వు ఆలోచించేటటువంటి వ్యక్తివైతే నీకు బహుశా అప్పుడప్పుడు ఆలోచన వచ్చుండొచ్చు, నేను ఎందుకు ఇంత నిర్లిప్తంగా ఉన్నాను, నేను ఎందుకు నా జీవితంలో ఇంత ఫలరహితంగా ఉన్నాను, నేను ఎందుకు మిగిలినటువంటి బిడ్డల వలె, దేవుని యొక్క బిడ్డల వలె నేను ఆ యొక్క శక్తితోటి లేదంటే ఆ విధంగా ఫలింపు లేనటువంటి వ్యక్తిగా నేను ఎందుకున్నాను అనేటటువంటి ఆలోచన కానీ నీకు ఎప్పుడైనా కానీ కలిగితే,
अगर आप आपके बारे में ऐसा कभी सोचते हैं तो सोचते हैं कि ऐसा कि दूसरों के जीवन में, जो दूसरा मसीह के जीवन में इतना वो लोग फलवंत क्यों हैं, वो लोग इतना प्रभु में अच्छा क्यों रहते हैं, प्रभु में इतना क्यों बढ़ते हैं और मैं क्यों बढ़ नहीं पाता हूँ, अगर ऐसा सोच अगर आपके हृदय में कभी आया है तो
దేవుడు ఇచ్చేటటువంటి సమాధానము దానికి ఏమిటి అంటే, నీ హృదయ అంతరంగంలో దేవుని యొక్క వాక్యము నివాసము చేస్తూ ఉందా, అది నువ్వు అవలంబిస్తున్నావా లేదా అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉందని చెప్పి దేవుడు చెప్తున్నాడు, నేను కాదు.
प्रभु आपका प्रभु आपका उस, उस प्रश्न के लिए समाधान ऐसा देता है कि क्या आपके हृदय में प्रभु का वचन बसा है या नहीं है, जितना बसा है उसके अनुसार चल रहे हैं या नहीं चल रहे हैं।
యేసు ప్రభు ఈ ఉపమానంలో
यीशु मसीह इस दृष्टांत में
నాలుగు రకాలైనటువంటి నేలలు, లేదంటే నాలుగు రకాలైనటువంటి హృదయాలు, లేదంటే నాలుగు రకాలైనటువంటి వ్యక్తుల గురించి ఆయన ప్రస్తావించాడు.
इस दृष्टांत में मसीह जो है चार तरह के लोगों के बारे में, चार तरह तरह के जगहों के बारे में, चार तरह के हृदय के बारे में प्रभु बात करता है।
చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే అండి, ఈ ఉపమాన భావం చదివినప్పుడు మీకు గమనించాల్సిందంటే, ముగ్గురు వ్యక్తులలో నుంచి లేదంటే మూడు హృదయాల్లో నుంచి దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది ఏ మాత్రం కూడా ఫలింపుని ఇవ్వడము లేదు.
अगर आप अगर ध्यान से देखते हैं तो हम बहुत ध्यान से देखने से ये समझ में आता है कि इस दृष्टांत में तीन लोगों के अंदर से प्रभु का वचन को सुनने के बाद भी उनका जीवन में कुछ फलवंत नहीं है।
మూడు నేలల్లో నుంచి వాక్యము ఎటువంటి ఫలము ఇవ్వడం లే.
तीन जगहों में से भी प्रभु का वचन कुछ भी फसल नहीं दे रहा।
విత్తనమైతే విత్తబడింది.
बीज तो बोया गया है।
విత్తనం అంటే ఇందాక మనం చదువుకున్నట్టు దేవుని యొక్క వాక్యము విత్తబడింది,
बीज का मतलब अभी तक हमने जैसा पढ़ा है वो प्रभु का वचन जो है वो बोया गया है।
దేవుని యొక్క వాక్యం ప్రకటింపబడింది,
प्रभु का वचन जो है उनको सुनाया गया है।
నలుగురు విన్నారు,
चार लोगों ने भी उस वचन को सुना है,
నలుగురు కూడా విన్నారు.
चार लोगों भी उस, उसको सुना है।
కొంతమంది దాని మీద కొద్దిసేపు విశ్వాసం కూడా ఉంచారు.
कुछ लोग जो है थोड़ा समय तक उसके ऊपर विश्वास रखा है।
చిట్ట చివరికి ఫలింపునిచ్చినటువంటి హృదయము, ఫలింపునిచ్చినటువంటి నేల ఏమిటి అంటే, ఏ హృదయం అయితే, ఏ నేల అయితే దేవుని యొక్క వాక్యాన్ని విని, చూడండి నేను ప్రోగ్రెషన్ ఎటు వస్తుందో, దేవుని యొక్క వాక్యాన్ని విని దాన్ని లోపల పెట్టుకొని ఓపికతో అవలంబించినటువంటి వారి జీవితంలో నుంచే ఫలింపు వస్తుంది.
आखिरी समय तक जिसके हृदय में, जिसके जिसके जीवन में फल आता है, प्रभु का वचन को पहले जो सुनता है, जो अपना हृदय में रखता है और आखिरी तक सहते हुए रहता है, उसके जीवन में ही फल आता है।
మిగిలిన ముగ్గురు కూడా విన్నారు,
और जो बच गया तीन लोग थे वो भी प्रभु का वचन सुने हैं,
వారికి కూడా వాక్యం ప్రకటించబడింది,
उनको भी प्रभु का वचन बांटा गया है,
కానీ వాళ్ళ జీవితంలో ఫలింపు అనేటటువంటిది లేదు.
लेकिन उनका जीवन में फलवंत नहीं है।
దేవుడు కోరుకున్నటువంటి ఫలింపు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు ఫలింపు వాళ్ళ జీవితంలో లేదు.
जो प्रभु ने जो फलवंत का जीवन हमारे बीच में सोचा है, तीन गुना, साठ गुना, सौ गुना, वो नहीं हुआ।
ఇప్పుడు నువ్వు నేను చేయవలసినటువంటి ప్రశ్న, అడగవలసినటువంటి ప్రశ్న ఏంటంటే, ఎందుకు ముగ్గురు జీవితాల్లో లేదంటే మూడు నేలల్లో నుంచి, మూడు హృదయముల్లో నుంచి ఫలింపు అనేటటువంటిది, ఫలితం అనేటటువంటిది దేవుడికి దక్కటంలే?
आज आज हमें एक प्रश्न पूछना है कि तुम और मैं एक प्रश्न पूछना है कि क्यों उन तीन लोगों के जीवन में प्रभु का वचन का फल नहीं आया।
రైతు విత్తనాన్ని నాటాడండి, కానీ పంట చేతికి రావడంలే.
किसान जो है बीज को बोया है लेकिन फल हाथ में नहीं आ रहा है।
ఆ రైతుకి తోటుంది, విత్తనాన్ని చల్లాడు, కానీ ఆయన చేతుల్లోనికి పంట ధాన్యం ఏమి రావడంలే.
उस किसान के पास बोने के लिए जगह है, वचन भी बोए, बीज भी बोया है, लेकिन फल नहीं आ रहा है।
చూడండి, మూడు నేలల్లో నాటబడినటువంటి విత్తనము వ్యర్థమైపోయింది.
जो भी तीन जगहों में बोया गया बोया हुआ वचन वचन जो है वो बीज जो है वो व्यर्थ हो गया है।
మొత్తము నలుగురు అనుకుంటే వ్యక్తులు,
वहाँ पर चार लोग हमें दिखाई देते हैं।
ఈ నాలుగు అంటే రైతు చల్లాడు, నాలుగు దగ్గరలో ఆయన చల్లితే, అంటే నాలుగు మొత్తం అనుకుంటే, మొత్తం నాలుగు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే, పర్సెంట్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైతుకి ఫలితం ఏమీ దక్కలే,
अगर हम पूरा रीति से इन चारों को मिलाकर अगर सौ गुना हम सोचते हैं तो लगभग पचहत्तर परसेंट जो है उन पर किसान को प्रतिफल नहीं मिला, वो पूरा व्यर्थ हो गया।
వేస్ట్ అయిపోయింది. కేవలము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే కేవలము ఒక్క దాంట్లో నుంచి మాత్రమే రైతుకి ఫలం అనేటటువంటిది వచ్చింది.
सिर्फ पच्चीस परसेंट जो है वही फल किसान को मिला है,
అది ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా విస్తారంగా ఫలించింది.
और वो जो पच्चीस परसेंट जो है वो तीस गुना, साठ गुना, सौ गुना विस्तार रीति से फल लेकर आया।
సమస్య ఏంటి?
समस्या का है क्या है,
మిగిలిన ముగ్గురు ఎందుకు ఫలించడం లేదు?
क्यों और जो बचे तीन लोग हैं वो लोग नहीं फल लेकर पाए।
రీజన్ ఏంటి అంటే, బైబిల్లో ఒక మాట రాయబడిందండి. ఆ మాట విన్నప్పుడు మీరు చాలా ఆశ్చర్యపోవాల. ఒక దగ్గర, ఆ మూడవ దగ్గర వాక్యం ఏంటంటే, వాక్యము విన్నాడు అంట, వాక్యం విని లోపలికి తీసుకున్నాడంట, కొంతకాలం దాంట్లో నిలుచున్నాడంట, ఆయన దాదాపుగా ఫలించేటటువంటి స్థితిలోకి వస్తున్నాడంట. కానీ ఆయనకి ఆయనలో నాటబడినటువంటి వాక్యాన్ని యొక్క వాక్యం యొక్క గొంతుని నులిమి వేసేటటువంటి ఈ లోకం యొక్క ఆకర్షణలు, ఈ లోకంలో ఉండేటటువంటి విలాసాలు, ఈ లోకం వైపు చూడడం అనేకమైనటువంటివి ఆయన్ని ఆవరించి దేవుని యొక్క వాక్యంతో ప్యారలల్గా అవి కూడా పెరుగుతూ ఉన్నాయి.
हमें एक अच्छा आश्चर्य करने वाली, अचंभा करने वाली चीज़ है कि इन, इन लोगों में से हमें दिखाई देता है जो तीसरा बार बोया गया जाने की बात होता है वो भी बढ़ रहा है और उसके साथ में जो संसार की परिस्थितियां हैं वो भी बढ़ रहे हैं। ये जितना भी बढ़ता है वो भी उतना ही बढ़ता है उसे नीचे लाने के लिए।
బైబిల్లో రాయబడిన బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, it choked the word of God. వినినప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించి వేర్లనందున కొంచెం కాలము శోధనకు తొలగిపోదురు. ముళ్ళ పొదల్లో పడి విత్తనమును పోలిన వారు ఎవరనగా విని కాలము గడిచిన కొలది జీవన సంబంధమైనటువంటి విచారముల చేత ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపనటువంటి వారని చెప్పి రాయబడింది. దేవుని యొక్క వాక్యాన్ని ఈ లోకంలో నీకుండేటటువంటి ఆకర్షణలు, దాని యొక్క అనేకమైనటువంటి ప్రలోభాలు దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేస్తాయంటే అణచివేస్తాయని చెప్పి రా రాయబడింది. Can you imagine that?
प्रभु का वचन में ऐसा लिखा है, जो भी परिस्थितियां होते हैं वो सब जितने भी हम वचन सुनते हैं, जितने भी आगे बढ़ने की कोशिश करते हैं, वो जो वचन हमारे अंदर बो, बोया गया है उस वचन को ऐसा ऐसा लगता है कि वो तोड़ने तोड़ रहा है।
దేవుడు మనము జీవించేదానికి అనేకమైనటువంటి దీవెనలని, ఆశీర్వాదాల్ని, మంచి మంచి దీవెనలని ఆయన ఈ లోకంలో మనకిస్తాడు.
हमें इस संसार में जीने के लिए परमेश्वर अच्छे अच्छे चीज़ों को, अच्छे अच्छे आशीषों को, अच्छे अच्छे सब कुछ प्रभु देता है।
ఐశ్వర్యము దానికదే పాపం కాదు. Wealth in itself is not an evil.
जो भी हम आशीषें हैं वो अपने आप ही पाप नहीं है।
దేవుడు ఐశ్వర్య ఐశ్వర్యాన్ని ఇస్తాడు.
परमेश्वर आपको आशीर्वाद देता है, आशीष देता है।
దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు.
प्रभु आपको गर्भ के फल को देता है।
దేవుడు జీవనోపాధిని ఇస్తాడు.
प्रभु आपको काम करने के लिए कामकाज भी देता है।
దేవుడు నీ చేతి పనిని ఆశీర్వదించి నిన్ను విస్తరింపజేస్తాడు.
जो भी आपका हाथ का काम होता है उसे आशीष करके प्रभु उन्हें विस्तार रीति से फल देता है।
ఇవన్నీ కూడా బైబిల్లో మనకున్నాయి.
ये सब भी हमें बाइबल में मिलते हैं।
మరి ఇక్కడ ఈ వాక్యంలో రాయబడినటువంటి వాక్య భాగం ఏంటంటే, దేవుడిని వదిలిపెట్టి దేవుడి కంటే ముఖ్యంగా ఈ లోకము, ఈ లోకంలో ఉండేటటువంటి ఆకర్షణలను ఎక్కువగా వెంబడించడం అనేటటువంటి దేవుని యొక్క వాక్యము గొంతు నులిమేసింది.
ले, ये यहाँ पर भी वैसा ही दिखता है कि वो भी आशीष की तरह, लेकिन ये ये ऐसा होता है कि परमेश्वर को छोड़कर इस परिस्थितियों को, इनका आशीषों को, उनके ऊपर ज़्यादा मन लगाते हैं तो वो मिलकर प्रभु की वचन को तोड़ देता है।
బ్యాలెన్స్ చేద్దాము. ఇక్కడ మనము ఐశ్వర్యము తప్పు, దేవుణ్ణి ఆశీర్వదించమని అడగడం తప్పు అని చెప్పి మనం చెప్పడంలే.
यहाँ पर हम ये नहीं कहते हैं कि आशीष जो है वो गलत है या प्रभु को हमें आशीष करो, ये ये मत पूछो।
దేవుడికి మొట్టమొదటి స్థానాన్ని ఇచ్చి ఆయన్ని హత్తుకొని ఆయన్ని వెంబడించేటటువంటి వాడికి దేవుడు తప్పకుండా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు సమకూరుస్తాడు.
जो भी परमेश्वर को अपने जीवन में पहला स्थान देता है और प्रभु को निकट होकर प्रभु के इच्छा के अनुसार चलता है, परमेश्वर आशीषों को ना जरूर देता है।
దేవుడు యోసేపును ఆశీర్వదించలేదా?
क्या प्रभु ने यूसुफ को आशीष नहीं किया?
దేవుడు యాకోబును ఆశీర్వదించలేదా?
क्या प्रभु ने याकूब को आशीष नहीं किया?
దేవుడు అబ్రహాంను ఆశీర్వదించలేదా?
क्या परमेश्वर ने अब्राहम को आशीष नहीं किया?
దేవుడు దావీదును ఆశీర్వదించలేదా?
क्या परमेश्वर ने दाऊद को आशीष नहीं किया?
దేవుడు యెహోషాపాతును ఆశీర్వదించలేదా?
क्या यहोशापात को प्रभु ने आशीष नहीं किया?
దేవుడు యబ్బేజును ఆశీర్వదించలేదా?
क्या यबेज को प्रभु ने आशीष नहीं किया?
ఎన్ని ఉదాహరణలండి.
बहुत कुछ उदाहरण हमें मिलता है।
మరి ఇక్కడ ఈ వాక్యము చెప్పేటటువంటి అర్థము ఏమిటి అంటే, నువ్వు దేవుడి యొక్క స్థానాన్ని మిగిలిన ఈ లోకానికి, దాంట్లో ఉండేటటువంటి ఆకర్షణలకి, దాంట్లో ఉండేటటువంటి విలాసాలకి వాటికి ప్రథమ స్థానం ఇస్తున్నావు. నువ్వు
मतलब या लेकिन यहाँ पर परमेश्वर का एक वचन ये कहता है, परमेश्वर क्यों नहीं इस परिस्थितियों को, इस संसार की चीज़ों को तुम परमेश्वर परमेश्वर से भी ऊपर पहला स्थान दे रहे हो, उसके पीछे नहीं जाना है।
వాటిని వెంబడించొద్దు. యేసు ప్రభు ఒక వార్నింగ్ ఇచ్చాడు.
परमेश्वर एक वार्निंग के जैसा दिया है।
మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మొట్టమొదట దేవుని నీతిని రాజ్యమును వెతకటి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును అన్నాడు.
मत्ती रचित सुसमाचार छह वचन में परमेश्वर के राज्य को और उनके अनुग्रह को पाने, उनके पीछे जाने के लिए प्रभु ने कहा।
మొట్టమొదట దేవుని యొక్క రాజ్యమును అంటే దేవుని యొక్క రాజ్యము యేసు ప్రభువులో ప్రత్యక్షమైంది.
परमेश्वर ने कहा पहले उसके राज्य को स्वीकार, उसके राज्य के बारे में खोजें।
యేసు ప్రభువులో దేవుని యొక్క రాజ్యము ప్రత్యక్షమైంది.
यीशु मसीह के अंदर से परमेश्वर का राज्य प्रकट हुआ है।
దేవుని యొక్క రాజ్యం అనేటటువంటిది యేసు ప్రభు ద్వారా బహిర్గతమైంది,
यीशु मसीह के द्वारा प्रभु की परमेश्वर की राज्य जो है वो हमें बताया गया है, वो वो हमें बताया गया है,
వెల్లడిపరచబడింది. అది యేసు ప్రభువులో ఉంది.
वो यीशु मसीह के अंदर है।
నువ్వు యేసుని వెంబడించాల.
आप यीशु मसीह के पीछे चलना है।
నీ జీవితంలో ప్రథమ స్థానం యేసు ప్రభువుకు ఉండాల,
आपके जीवन में पर प्रथम स्थान जो है यीशु मसीह को ही देना है, इस संसार को नहीं, इनका रीति रिवाजों को नहीं, इन चाल इन संसार की चाल चलन के अनुसार नहीं,
లోకానికి కాదు, దాని రీతి రివాజులు కాదు, దాని యొక్క అలవాట్లు కాదు, అది అనుసరించేటటువంటి విలువలకి కాదు,
जो ये संसार पूरा अपने चीज़ों से चलता है उन चीज़ों से नहीं,
అది కోరుకునేటటువంటిది నువ్వు కోరుకోకు.
जो संसार चाहता है वो तुम मत चाहो।
నువ్వు యేసు ప్రభువును కోరుకో,
आप परम यीशु मसीह को मांगना है,
నువ్వు యేసు ప్రభువుని వెంబడించు, నువ్వు యేసు ప్రభువును హత్తుకో,
आप यीशु मसीह के पीछे चलना है, आप यीशु मसीह को गले लगाइए,
ఆ యేసు ప్రభు యొక్క మాటలు విను.
उस यीशु मसीह के वचन को सुनिए,
దాంట్లో నీకు దీవెన ఆశీర్వాదం ఉంది.
उसमें आपको वचन आशीष है।
ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, దేవుని యొక్క వాక్యము విత్తబడింది, విన్నారు, కానీ ఈ లోకంలో ఉండేటటువంటివి, సాతాను సంబంధమైనటువంటివి, దేవునికి వ్యతిరేకమైనటువంటివి దేవుని యొక్క వాక్యం యొక్క గొంతు పట్టుకుని నులిమేసి అది ఫలించకుండా చేస్తూ ఉన్నాయి.
यहाँ पर क्या बताया जाता है? यहाँ पर ये, इस वचन में ये बताया जाता है कि प्रभु से ज़्यादा प्रभु परिस्थितियाँ जो है, ये संसार जो है, उस वचन के गले को पकड़कर उसे तोड़ने के जैसा कर।
ఫలింపకుండా ఉండేదానికి ఒక కారణం అది.
फलवंत नहीं होने के लिए एक कारण यह है।
నీ జీవితము క్రీస్తు ప్రభులో ఎందుకు ఫలించడం లేదు అంటే కారణం ఏంటో నువ్వు అనల నువ్వు ఆలోచించాలా, నువ్వు తలపోయాలా, దాని గురించి నువ్వు విశ్లేషించాలా.
क्यों आपके जीवन में बढ़ोतरी नहीं है, आपको ये सोचना पड़ेगा।
ఇంకొక కారణం ఏంటి?
और एक कारण क्या है?
ఇంకొక దాంట్లో కూడా ఫలింపు లేదు,
और एक दूसरे में भी फल नहीं आया,
ఇంకొక వ్యక్తి జీవితంలో కూడా ఫలింపు లేదు.
और एक व्यक्ति के जीवन में भी फल नहीं आया है।
అక్కడ రాయబడినటువంటి కారణం ఏమిటి అంటే అండి,
वहां पर ऐसा लिखा गया है,
వేరు లేదంట.
उसमें जड़ नहीं है,
ఆ మొక్కకి వేరు లేదంట.
वो पौधा जो है उसको जड़ नहीं है।
వేరు లేకుండా మొక్క బతకదు.
जड़ के बिना कोई भी पौधा जीवन नहीं रहेगा।
ఆ వేరేంటో తెలుసా అండి?
वो जड़ क्या है?
దేవుని యొక్క వాక్యం.
प्रभु का वचन है।
దేవుని యొక్క వాక్యంలో లేదంటే క్రీస్తు ప్రభువులో నువ్వు వేరు పారి అని చెప్పి ఒక దగ్గర కొలొస్సీయులకు రాసినటువంటి పత్రికలు అనుకుంటా అపోస్తలుడైన పౌలు చెప్తాడు, క్రీస్తునందు వేరుపారి అంటాడు. క్రీస్తునందు వేరుపారి, దేవుని యొక్క వాక్యంలో వేరుపారి అంటే నువ్వు వాక్యాన్ని విన్న తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు హత్తుకొని దాన్ని పట్టుకొని దాంట్లో ఎదగడం అనేటటువంటిది, వేరు పాడడం అనేటటువంటిది నీకు ముఖ్యం. అది లేకపోతే నువ్వు ఫలించవు.
पौलुस भी इस जड़ पकड़ने के विषय में आपका अपना पत्रियों में लिखता है कि जब भी जब वचन हम जानते हैं, हमारा जीवन में जड़ पकड़कर हमें और भी प्रभु में बढ़ोतरी होना है।
దేవుడు యేసు ప్రభు ద్వారా క్రీస్తు సంఘాన్ని ఎందుకు ఏర్పరిచాడంటే, why he establish his church through his son Jesus Christ.
मसीह की कलीसिया को क्यों उन्होंने रखा है?
ఆయన వాక్యముని విశ్వాసం ఉంచినటువంటి వారు వేరుపారి రక్షణలో ఎదిగి నిత్యజీవం పొందాలని చెప్పి సంఘాన్ని స్థాపించాడు.
प्रभु ने कलीसिया को इसलिए स्थापित किया है जो प्रभु का वचन सुनकर उसमें जड़ पकड़कर स्वर्ग के राज्य में जाना है।
ఆ క్రీస్తు సంఘం యొక్క పని ఏమిటి అంటే యేసు ప్రభు యొక్క గొర్రెలకి ఆహారము పెట్టడం అనేటటువంటిది.
इस मसीह का कलीसिया के कारण यह है कि यीशु के चलने वाले जो भी भेड़ हैं उनको खिलाने का।
లోపల దేవుని యొక్క దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ రక్షణను పోషించేటటువంటి వాక్యము, ఆ ఆత్మ అనేటటువంటిది తృప్తిపరచబడడంలే,
अंदर आपके अंदर जो भी मसीह प्रभु चाहते थे आपके वच, वचन के द्वारा आपकी बढ़ोतरी होना है, वो नहीं हो रहा।
వేరు పారడంలే,
जड़ नहीं पकड़ रहा है, जड़ नहीं आ रहा है।
వేరు పెట్టడంలే. కాబట్టి శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఈ గొర్రెలు విశ్వాసంలో నుంచి తొలగి పక్కకు వెళ్ళిపోతారు,
इसलिए जब क्लेश आते हैं ये भेड़ जो है विश्वास से निकल कर जाते हैं।
నిలబడలేరు. దేవుడు పెట్టినటువంటి ఆకలి, దప్పిక అనేటటువంటిది మనిషిలో ఉంటుంది.
परमेश्वर ने जो हमें रखा है प्यास प्यास हो रहने का जीवन और भूखा है वो सब होता है।
ఈ దప్పిక, ఈ ఆకలి అనేటటువంటిది క్రీస్తు ప్రభువును మనం పొందుకొని వేరుపారినప్పుడు తృప్తిపరచబడుతుంది. అది కంటిన్యూస్గా తృప్తిపరచబడాల.
ये प्यास ये प्यासा जो है, ये भूख जो है, जब हम परमेश्वर के ओर जाते हैं, परमेश्वर के अनुसार जीते हैं, तभी वो तृप्त किया जाता है।
క్రీస్తు మాత్రమే ఆ ఆకలిని, ఆ దాహాన్ని తృప్తిపరచగలిగినటువంటి వాడు.
सिर्फ मसीह ही सिर्फ जो है उस प्यास रह उस प्यासा को तृप्त करते हैं।
దేవుని యొక్క వాక్యంతో పోషిస్తే నువ్వు దేవునిలో విస్తారంగా ఫలిస్తావు.
अगर प्रभु के वचन से आपको खिलाया जाता है तो आप प्रभु में बहुत विस्तार रूप से फल लाते हैं।
దేవుని యొక్క వాక్యానికి ప్రత్యామ్నాయం అనేటటువంటిది లేదు.
प्रभु के वचन के सिवा और इसका तुलना में कुछ नहीं है।
దేవుని యొక్క వాక్యం దేవుని యొక్క వాక్యమే.
प्रभु का वचन ही प्रभु का वचन है।
Prayer is not a substitute for God's word.
प्रार्थना जो है वो एक वचन की जगह नहीं ले सकता है।
Church attendance is not a substitute for God's word.
Church में जाना, अपना अटेंडेंस डालना, वो प्रभु का वचन की जगह नहीं ले सकता है।
Church programs are not a substitute for the word of God.
Church में जो भी प्रोग्राम किया जाता है वो वचन के जगह जगह नहीं ले सकते हैं।
ఏమండి, miracles, signs and healings and wonders, they are not substitute for the word of God.
अद्भुत कार्य, आश्चर्य कार्य, चंगाई, सब कुछ भी है वो प्रभु का वचन का जगह नहीं ले सकते हैं।
It has a primacy over every other thing.
प्रभु का वचन जो है सबसे भी ऊपर है।
దేవుని యొక్క వాక్యం చేత నువ్వు నడిపింపబడాలా, నువ్వు పోషింపబడాలా, నువ్వు గైడ్ చేయబడాలా.
प्रभु का वचन से ही आपको खिलाना खिलाया जाना है, उसी से आपके बढ़ोतरी होना है, उसी के अनुसार आप चलना है।
సో రెండు విషయాలు చెప్ రెండు విషయాలు చెప్పా. ఒకటి, ఈ లోకం యొక్క ఆకర్షణలు, దాని యొక్క ప్రలోభాలు, దాని యొక్క రీతి రివాజులు, ఇవన్నీ కూడా నీలో నాటబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని గొంతు నులిమి చంపేటటువంటి శక్తి కలిగినటువంటివి.
दो बातें मैंने कहा है, आपसे बताया है। पहली बात यह है कि संसार की चीज़ें हैं, पर संसार के रीति रिवाज, संसार की परिस्थितियाँ प्रभु का वचन का प्रभु का वचन को गला के जैसे पकड़कर उसे तोड़ने की सामर्थ्य है।
రెండో బలహీనత, రెండో ఫలింపు లేకుండా కారణం ఏమిటి అంటే వేరు లేకుండా క్రైస్తవుడుగా జీవించడం.
और दूसरा कारण यह है कि बिना जड़ परमेश्वर के लोगों के जैसा, मसीह के जैसा जीना।
ఎక్కడైతే ఈ వాక్యం అనేటటువంటిది లేదో అక్కడ జనులు ఫలించరు, విఫలమవుతారు, వెనక్కి పడిపోతారు, భ్రష్టులు అవుతారు, అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళకి వస్తాయి.
जहाँ पर वह सही वचन नहीं है वहाँ पर लोग गिर जाते हैं, आगे नहीं चल पाते हैं, फलवंत नहीं होते हैं, उनका जीवन में ऐसा ही बहुत कुछ होता है।
దేవుని యొక్క వాక్యం నీ హృదయాన్ని తృప్తిపరుస్తుంది.
प्रभु का वचन आपका हृदय को तृप्त करता है।
దేవుని యొక్క వాక్యం నీ హృదయాన్ని ఆదరిస్తుంది.
प्रभु का वचन आपका हृदय को आदरणा देता है।
దేవుని యొక్క వాక్యం నీకు బలాన్ని ఇస్తుంది.
प्रभु का वचन आपको सामर्थ्य देता है।
దేవుని యొక్క వాక్యం నిన్ను నడిపిస్తుంది.
प्रभु का वचन आपको चलाता है।
ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఉపయోగించుకొని పరిశుద్ధాత్మ నీతో మాట్లాడతాడు.
उस वचन को पर, उस परमेश्वर का वचन वचन को लेकर पवित्र आत्मा आपसे बातें करता है।
ఒక ప్రశ్న అడుగుతానండి, ఈ దేవుని యొక్క వాక్యాన్ని కంప్లీట్గా తీసేద్దాం, just imaginary question, I'm supposing ఈ వాక్యాన్ని అంతా తీసేస్తాం, ఉత్త పరిశుద్ధాత్మ మాత్రమే ఉన్నాడు అనుకోండి.
मैं
మీరు మిమ్మల్ని
अगर ऐसा भी ऐसा भी सोचेंगे एक प्रश्न की तरह, इस वचन को पूरा रीति से साइड में रख देते हैं, सिर्फ पवित्र आत्मा है।
పరిశుద్ధాత్మ వాక్యం లేకుండా ఏమీ చేయలేడు.
पवित्र आत्मा वचन के बिना कुछ भी नहीं करेंगे,
ఆ వాక్యాన్ని ఉపయోగించుకుంటాడు,
उस वचन को उपयोग करता है।
నీ హృదయంలో ఆ వాక్యాన్ని వెలిగిస్తాడు.
इस आपके हृदय में इस वचन के द्वारा आने वाला जीवन को बढ़ बढ़ाता है।
సి ఆ పరిశుద్ధాత్మకి ఈ దేవుని యొక్క వాక్యం అవసరం.
पवित्र आत्मा को प्रभु का वचन जरूरी है।
కాబట్టి దీన్ని, ఈ వాక్యాన్ని పక్కన పెడితే నీ జీవితంలో వెలుగు అనేటటువంటిది, ఫలింపు అనేటటువంటిది, ఎదుగుదల అనేటటువంటిది ఉండదు.
इस प्रभु का वचन को अगर आप साइड में रख देते हैं तो आपका हृदय में जीवन, आपका मसीह के बढ़ोतरी नहीं होता।
దేవుడు కోరుకున్నటువంటి ఆశీర్వాదాలు, ఫలింపు నీ జీవితంలోనికి రావు.
जो भी प्रभु ने चाहता था, जो भी आशीष है, जो भी फल फलवंत आपके जीवन में होना है, जो मसीह चाहते थे, वो आपके जीवन में नहीं आएगा।
లాస్ట్లో ఒక్కటి ఉందండి, అది ఏమిటి?
आखिरी में एक है,
వాక్యాన్ని సాతాను దొంగిలించుకుపోయాడు.
व, तीसरी बात जो है, आखिरी बात जो है, वचन को शैतान चोरी कर कर लेकर गया।
వాడు విన్నాడు,
उन्होंने सुना है,
దేవుడు వాక్యాన్ని విన్నాడు,
वो प्रभु का वचन को उन्होंने सुना है,
కానీ దేవుని యొక్క వాక్యం విన్న తర్వాత విశ్వాసం ఉంచలేకపోయాడు.
लेकिन प्रभु का वचन को सुनने के बाद उसके अंदर उसके अंदर में विश्वास नहीं रख पाया है।
సాతాను ఆ వాక్యాన్ని పెల్లగించుకొని వెళ్ళిపోయాడు.
शैतान जो है उस वाक्यन को उखाड़ कर लेकर गया है।
సో ఈ ఉపమానంలో మీరు చూడండి, నాలుగు ఉదాహరణలు చెప్తే మూడు దగ్గరలా దేవుని యొక్క వాక్యం మీద దాడి జరుగుతుంది.
इस दृष्टांत में आप देखिए, चार जगह में प्रभु का वचन बांटा गया है, चार लोगों के बीच में।
There are four examples and out of the four, three times the word of God is being attacked.
चार तीन बार जो है प्रभु के वचन के ऊपर वो शैतान अत्याचार कर रहा है, शैतान जो है उसके विरोध में काम कर रहा है।
దేవుని యొక్క వాక్యం దొంగిలించబడుతుంది ఒక దగ్గర,
एक जगह में प्रभु का वचन को चोरी किया जा रहा
ఇంకొక దగ్గర దేవుని యొక్క వాక్యం వేరుపడడం లే,
और एक जगह में प्रभु का वचन में जड़ नहीं पकड़ रहा
ఇంకొక దగ్గర దేవుని యొక్క వాక్యం గొంతు నులంబడుతుంది.
और एक जगह में प्रभु का वचन की गला तोड़ दे रहा।
Out of the four, three times God's word is being made ineffective.
चार जगहों में से तीन जगहों में प्रभु का वचन जो है असमर्थ बनाया जा रहा है।
ఇప్పుడు మనము జస్ట్ ఒక ఒక్కసారి రీకౌంట్ చేస్తాం. ఎందుకు నా జీవితంలో ఫలింపు అనేటటువంటిది ఎందుకు ఉండదు, నేను ఎదగాలంటే ఏం చేయాలి, ఫలించాలంటే దేవుని కోసం జీవించేటప్పుడు దేవుని కోసం ఫలించాలి అంటే నా జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యం.
अपने आप को और एक बार परखेंगे कि हमारे जीवन में आगे बढ़ने के लिए, हमारे जीवन में प्रभु में बढ़ने के लिए प्रभु के वचन जरूरी है कितना है।
చిట్ట చివరి దాంట్లో యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, మంచి నేల నుండి విత్తనము పోలిన వారు ఎవరనగా యోగ్యమైనటువంటి మంచి మనస్సుతో వాక్యము విని, రెండోది దాన్ని అవలంబించి ఓపికతో ఫలించేటటువంటి వారు. మంచి మనసుతో వాక్యాన్ని స్వీకరించడం అనేటటువంటిది. రెండు, విన్న తర్వాత దాన్ని అవలంబించడం అంటే ప్రాక్టీస్ చేయడము, దాన్ని హత్తుకోవడము అనేటటువంటిది నీ జీవితంలో ముఖ్యమైనటువంటిది.
और चौथा व्यक्ति के बारे में हम ये देखते हैं कि उन्होंने प्रभु का वचन को अच्छे मन से सुनकर उसे ग्रहण कर कर उसके अनुसार चल रहा है,
అవలంబించి
उन अनुसार चलते हुए।
ఓపికతో. దీనికి ఇంకొక పదం ఉంది, ఇంగ్లీష్లో ఇంకొక పదం ఉంది, దీన్ని ఏమంటామంటే పర్సివియరెన్స్ అంటాం.
इसका और एक भी अर्थ इंग्लिश अंग्रेजी में और एक भी इसका बात है, उसमें परसिवरेंस कहते हैं, मतलब बिना छो बिना छोड़े हुए लगाव के साथ चलना,
పట్టుదలతోటి అని చెప్పచ్చు. పర్సివరెన్స్ అంటే పర్సివరెన్స్ అంటే పట్టుదల.
लगाव के साथ।
వ్యతిరేకత ఉన్నప్పుడు పట్టుదల,
जब भी हमारे विरोध में कुछ होता है तब भी उस समय में भी, जब भी फल नहीं होता है उस समय में भी लगाव है।
ఫలింపు లేనప్పుడు పట్టుదల, నిరాశలో ఉన్నప్పుడు పట్టుదల.
जब भी हमारे अंदर भी निराशा होता है उस समय में भी पकड़ के साथ।
అన్ని పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకొని దాన్ని పట్టుదలతో పట్టుకుని ఉన్నటువంటి వాళ్ళ జీవితాల్లో ఆ వాక్యము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తుందని చెప్పి దేవుడు చెప్తున్నాడు.
इस सब परिस्थितियों में जो जो लोग भी प्रभु का वचन को धीरे से पकड़कर चलते हैं, प्रभु कहता है कि तीस गुना, साठ गुना, सौ गुना, गुना फल आता है।
పట్టుదల అనేటటువంటిది క్రైస్తవ జీవితంలో ఖచ్చితంగా ఉండవలసినటువంటి ఒక లక్షణం అండి, గుర్తుపెట్టుకోండి.
लगाव जो है परमेश्वर के लोगों में से रहने रहना चाहिए, वो एक जरूरी चीज है।
దేవుని యొక్క వాక్యమును నేను పట్టుకోవాలా అనేటటువంటి పట్టుదల, గ్రహించాలా అనేటటువంటి పట్టుదల, అర్థం చేసుకోవాలనేటువంటి పట్టుదల, దాంట్లో ఎదగాలనేటువంటి పట్టుదల అనేటువంటిది నా హృదయంలో ఉండాలా. అది నేను చెయ్యాలా,
हर एक मसीह के जीवन में होना है कि परमेश्वर के वचन को पढ़ना है, ध्यान करना है, उसे ग्रहण करना है, उसके अनुसार चलना है। ये लगाव जरूरी होना है।
నేను ప్రయాసపడాలా,
मैं अपने आप ही कोशिश करना है, मैं अपने आप ही कोशिश करना है।
నేను ప్రయత్నం చేయాలా. దేవుడు నీకు వాక్యాన్ని ఇచ్చాడు, ప్రయాసపడ్డం నీ వంతు.
परमेश्वर ने आपको वचन दिया है, प्रयास करना, प्रयत्न करना आपकी बारी है।
చూడండి, జస్ట్ లైక్ that అంటే దేవుడు నేను దేవుడు వాక్యం వింటున్నాను పోతున్నాను అనేటటువంటి యాటిట్యూడ్ అనేటటువంటిది నీ జీవితంలో ఫలింపు అనేటటువంటిది తీసుకురాదుగాక రాదు.
आप अगर ऐसा सोचते हैं कि मैं सुन रहा हूँ वचन चल वचन के अनुसार चल रहा हूँ, चर्च जा रहा हूँ, तो आपके जीवन में फल नहीं आएगा।